Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టాను, ఓ వంగవీటి ఓ ముద్రగడ ఓ అంబటి అంట జనం న‌వ్వుతున్నారు జగనన్న అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించే ఈరోజు మనం డిస్కస్ చేద్దాం ఉన్నాం. సరే, అంబటి రాంబాబుకు సంబంధించి ఆయన మాట్లాడిన మాటలు, దిక్కుమాలిన మాటలు ఆయన మాట్లాడినవి, ఆ తర్వాత టీడీపీ క్యాడర్ వైపు నుంచి ఆయన మీద వచ్చిన తిరుగుబాటు, క్యాడర్తో పాటు మనం అబ్జర్వ్ చేస్తే గుంటూరు ప్రజలకైతే హ్యాట్స్ ఆఫ్ అనాలి, ఎందుకంటే వాళ్ళలో చాలామంది కామన్ మెన్ కూడా పాల్గొన్నారు. సో వాళ్ళు ఆ స్థాయిలో అంబటి రాంబాబు మీద తిరుగుబాటు చేసిన తీరు ఏదైతే ఉందో ఈరోజు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఒక అడ్డు ఆపు లేదన్నట్టుగా నోరు పారేసుకుంటే, సమయం సందర్భం లేకుండా వావి వరుసలు లేకుండా తెగబడితే నోటికి ఏ స్థాయిలో దానికి రిజల్ట్ ఉంటుంది అనేది ఈరోజు కామన్ మెన్నే టేస్ట్ చూపించే ప్రయత్నం చేశారు వైఎస్ఆర్సీపీ నేతలకు. ఇది ఒక లెసన్ వాళ్ళందరికీ కూడా. అంతేకాదు అటు టీడీపీ నేతలకు కూడా, టీడీపీ నేతలు కూడా అడ్డగోలుగా రెచ్చిపోతే దానికి రిజల్ట్ ఇలాగే ఉంటుంది, ఇప్పుడైనా భవిష్యత్తులో అయినా. ఈరోజు ఆ క్యాడర్ తిరగబడి ఉండొచ్చు, రేపు వైసీపీ క్యాడర్ కూడా తిరగబడే అవకాశం ఉంటుంది ఏదో ఒక సందర్భంలో. అందుకే ఇది స్వచ్ఛందంగా వచ్చిన ఒక ఎమోషన్, దీన్ని మనం దాడిగానో ప్రీ ప్లాన్డ్ యాక్టివిటీగానో చూడాల్సిన అవసరం అయితే లేదు. అయితే దీని మీద జగన్మోహన్ రెడ్డి స్పందించిన విధానం మాత్రం సీనియర్ నేతలు కూడా ఆ పార్టీలో బుర్ర గోడకేసి కొట్టుకుంటా ఉన్నారు ఆయన మాట్లాడిన మాటలు చూసిన తర్వాత. జగన్మోహన్ రెడ్డి మీడియా కానీ, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన సోషల్ మీడియా కానీ ఈరోజు దారుణంగా కొన్ని తమ్నైల్స్ పెడతా ఉన్నారు, వాటికి సంబంధించి కొంత ఖండిస్తూ ఉన్నారు, డిఫరెంట్గా ఉంది వాళ్ళది. ఓకే, అంబటి రాంబాబు మీద ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో సరే దాడి జరిగింది అనుకుందాం, అదేవిధంగా ఆయన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు అనుకుందాం, దాన్ని ఖండించాలి ఒక అధినేత. సరే మేము ప్రజాస్వామ్యంలో ఇలాంటివి ఖండిస్తున్నామని చిన్న ప్రకటన ఇస్తే సరిపోయిండేది, జగన్ కాస్త గౌరవం అన్న ఉండుండేది. ఇక్కడ కూడా సామాజిక వర్గాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి, ఆయన మీడియా కూడా. కాపు నేత అంబటి రాంబాబు అరెస్టు, కాపు సామాజిక వర్గ నేత అంబటి రాంబాబుపై టీడీపీ గూండాల దాడి, కాపు సామాజిక వర్గానికి చెందిన అంబటి రాంబాబుపై పూర్తి స్థాయిలో ఆయన ఇంటిపై నిప్పు పెడుతున్న, ఆయన ఇంటికి నిప్పు పెడుతున్న టీడీపీ కార్యకర్తలు, టీడీపీ గూండాలు. ఇక్కడ అంబటి రాంబాబు గురించి రాసుకోవచ్చు ఏ జరిగినా, కానీ కాపు నేత ఏంటి, అంబటి రాంబాబు కాపు సామాజిక వర్గ నేత అని, కాపు నేత అని ఈరోజు గుర్తొచ్చారా జగన్మోహన్ రెడ్డికి కానీ ఆయన మీడియాకి కానీ? ఈరోజు గుర్తొచ్చారా జగన్మోహన్ రెడ్డి టీంకు అంబటి రాంబాబు కాపు నేత అని? నేను ఒక విషయం చెప్పాలి, అంబటి రాంబాబు అనే వ్యక్తి డే వన్ నుంచి జగన్మోహన్ రెడ్డితో నడిచారు. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి ఎప్పుడైతే చనిపోయినారో ఆ చనిపోయిన రోజు నుంచి అందరికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి అడుగులు అడుగు వేసింది అంబటి రాంబాబే. అలాంటి అంబటి రాంబాబుకు టికెట్ తెచ్చుకోవాలంటే ఆయన పార్టీలో టికెట్ కోసం 2-3 సార్లు పాపం జగన్మోహన్ రెడ్డి కాళ్ళ వేళ్లబడి ప్రాధేయపడాల్సిన పరిస్థితి ఉండింది ఆ రోజున. 2014లో ఇదే సిచ్యువేషన్ ఉండింది. అసలు ఆయనకి రేపల్లిలో ఆయన అటు చూసే పరిస్థితే లేదు, ఆల్రెడీ మోపిదేవి లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఇక ఆయనకి ఏ టికెట్ ఇవ్వాలనే దాని మీద మల్లగుల్లాలు పడ్డారు. అసలు టికెట్ ఇవ్వకుండా ఆయన పక్కన పెడదాం అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి, ఆ స్థాయిలో తనకి లాయల్గా ఉన్నప్పటికీ. ఎందుకంటే అప్పటికే ఆయన మీద వ్యక్తిగత విమర్శలు వచ్చినాయి మహిళల విషయంలో. లాస్ట్ మీట్లో ఆయన కాళ్ళ వేళ్ళ పడిన తర్వాత లాస్ట్ మీట్లో ఆయనకి సత్తెనపల్లి టికెట్ ఇస్తే ఆయన ఓడిపోయారు. ఎగైన్ మళ్ళీ 2019లో కూడా ఆ రోజు వైఎస్ఆర్సీపీ మూడు కొంచెం స్వింగ్లో ఉంది, ఆ పార్టీది ఒక ఛాన్స్ అనే వేవ్ కొంచెం పనిచేస్తూ ఉన్న సందర్భం ఉంది. అలాంటి సిచ్యువేషన్లో కూడా అంబటి రాంబాబు టికెట్ కోసం జగన్మోహన్ రెడ్డి చుట్టూ కాళ్ళకు బలపాలు కట్టుకేలాగా తిరిగారు ఆ రోజున. సో అంటే అన్నిసార్లు కూడా ఆయన ఎంత జగన్మోహన్ రెడ్డి అంటే లాయల్టీ చూపించినా జగన్మోహన్ రెడ్డి ఆయన కంటే అంత లాయల్టీ ఏమి ఉండేది కాదు. అప్పుడు కూడా చాలా కష్టపడితే కానీ అంబటి రాంబాబుకి టికెట్ రాలా. అంటే ఆ పార్టీలో సుదీర్ఘకాలం ఉండి కూడా తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ప్రతిసారి వచ్చేది అంబటి రాంబాబుకి. సరే, మొన్న గెలిచారు, 2019లో గెలిచారు, then తర్వాత మంత్రి అయ్యారు ఏదైతే క్యాబినెట్ ఎక్స్పెన్షన్లో భాగంగా. సరే, మొన్న ఓడిపోయారు, కన్నా లక్ష్మీనారాయణ చేతిలో ఓడిపోవడం జరిగింది. ప్రజెంట్ గుంటూరు వెస్ట్కి పంపించారు ఆయన్ని జగన్మోహన్ రెడ్డి. అయితే ఆయన నోరు అడ్డంగా పారేసుకున్న తీరు ఏదైతే ఉందో, సరే ఏదైతే పరిరక్షణ యాత్రలో సంప్రోక్షణ యాత్రల పేరుతో ఒక యాత్రలకు ఒక దీక్షలకు పేరు ఇచ్చింది, పిలుపునిచ్చింది వైఎస్ఆర్సీపీ. ఈ క్రమంలోనే ఆయన గుంటూరు వెస్ట్లో ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి గుంటూరులో అది చేద్దాం అనుకున్నారు. అయితే ఆల్రెడీ టీడీపీ క్యాడర్ కానీ కామన్ మ్యాన్ కానీ రాష్ట్రంలో చాలా చోట్ల తిరుమల లడ్డు వ్యవహారంలో మహాపాపం చేసింది వైసీపీ, వాళ్ళకి శిక్ష పడాల్సిందే అని చెప్పి ఫ్లెక్సీలు పెడతాం జరిగింది. ఆ ఫ్లెక్సీలు తీయకపోతే నేనే పీకేస్తానని వార్నింగ్ ఇచ్చారు. అరగంటలో తీయకపోతే ఊరుకోను అన్నారు. సో టీడీపీ క్యాడర్ కూడా అందుకు రిటార్ట్ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో మాట మాట ఒకరిపై ఒకరు దాడులు జరుగుతున్న క్రమంలో ఆయన చంద్రబాబు నాయుడు ఉద్దేశించి చేసిన మాటలు, చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడునే కాదు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అవమానించారు చాలా దారుణమైన భాషతోని అంబటి రాంబాబు. ఇది ఎక్స్పెక్ట్ చేస్తుండవు మనం అంబటి రాంబాబు నుంచి ఇలాంటి దారుణమైన దిక్కుమాలిన లాంగ్వేజ్. సో అలాంటి అంబటి రాంబాబు ఈ రోజున సరే ఆ తర్వాత జరిగిన ప్రయత్నాల్లో టీడీపీ క్యాడర్ మొత్తం కూడా ఆయన మీద తిరగబడే ప్రయత్నం చేసింది. చాలామంది స్వచ్ఛందంగా ప్రజలు కూడా వచ్చారు, ఆయన ఇంటి మీద పడ్డారు, ఆయన కారులు ధ్వంసమైనాయి, చాలామంది అరెస్ట్ కూడా అయ్యారు. దీనిలో భాగంగానే అంబటి రాంబాబును కూడా అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి స్పందన కానీ ఆ మీడియా స్పందన కానీ చాలా వికృతంగా ఉంది. కాపుల్ని ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు తొక్కేస్తూ ఉన్నారు, కాపుల మీద ఇలాగే దాడి చేస్తూ ఉన్నారు. ఒక వంగవీటి మోహన్ రంగాన్ని పొట్టన పెట్టుకున్నారు, ఆ తర్వాత ఒక ముద్రగడ మీద కేసులు పెట్టించి ప్రతిసారి ఆయన్ని హ్యూమిలేట్ చేశారు. ఇప్పుడు మళ్ళీ కాపు సామాజిక వర్గ నేత అయిన అంబటి రాంబాబు మీద పడ్డారు అని. అంబటి రాంబాబు కాపు సామాజిక వర్గం కోసం ఏం చేశారు ఒకసారి చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. ఈయన ఏమన్నా కాపు సామాజిక వర్గం కోసం రిజర్వేషన్ ఉద్యమం చేశారా? కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయమని ఏమన్నా నిరాహార దీక్ష చేశారా? ఇదే అంబటి రాంబాబు ఎన్నోసార్లు పవన్ కళ్యాణ్ తిట్టే క్రమంలో అడ్డంగా నోరు బారేసుకున్న సందర్భాలు ఉన్నాయి, అడ్డంగా నోరు బారేసుకున్న సందర్భాలు. మరి ఈయన పెద్ద స్వాతంత్ర సమరయోధుడు అన్నట్టు ఈయన తీసుకెళ్ళి ఓ వంగవీటి మోహన్ రంగాతో పోలుస్తూ ఉన్నారు. వంగవీటి మోహన్ రంగా ఎక్కడ జగన్, అంబటి రాంబాబు ఎక్కడ? వంగవీటి మోహన్ రంగా అంటే ఒక ఎమోషన్ ఇప్పటికీ కూడా ఆయన ఫాలోయర్స్లో కానీ ఎక్కడైనా సరే. కాపు సామాజిక వర్గం తరపున గొంతు వినిపించడం కాదు, వాళ్ళ కోసం మినిమం బేసిక్ కమ్యూనిటీస్ కోసం ఏ స్థాయిలో తన జీవితంలో మొత్తం ఫైట్ చేశారు ఆయన. అలాంటి వంగవీటి మోహన్ రంగాతో అంబటి రాంబాబుని పోలుస్తావా? సరే, అక్కడి నుంచి ముద్రగడ దగ్గరికి వద్దాం. ముద్రగడ వైసీపీతో కలిసి కలుషితం అయ్యాడు, కానీ వ్యక్తిగతంగా ఆయన తీసుకున్న ఉద్యమ రూపం కరెక్టే.
అయితే వైసీపీతో ఎప్పుడైతే యాడ్ అయ్యాడో ఆయన కూడా వైసీపీ స్కూల్ ఆఫ్ పాలిటిక్స్లో చేరిపోయాడు. కానీ గతంలో ముద్రగడ అంటేనే నిజంగా కాపు సామాజిక వర్గంలో కూడా ఒక ఎమోషన్ ఉండింది. ఆ రిజర్వేషన్ అంశాన్ని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డితో అంటుకొని ఆయన మొత్తం పూర్తి స్థాయిలో భ్రష్టు పట్టిపోయాడు, అది వేరే విషయం. కానీ అలాంటి ముద్రగడతో మళ్ళీ అంబటి రాంబాబుని పోలుస్తూ ఉన్నారు. అంబటి రాంబాబు కాపు సామాజిక వర్గం కోసం గతంలో ఏం ఉద్యమాలు చేశాడు? కాపు రిజర్వేషన్ అంశం మీద పోరాడా? లేకపోతే కాపు కార్పొరేషన్ కోసం ఏమన్నా పనిచేశాడా? కాపులకు విదేశీ విద్యను అందిస్తా దాన్ని జగన్మోహన్ రెడ్డి ఆపేస్తే దానికోసం ఏమన్నా ఫైట్ చేశాడా ఏదైతే జగన్మోహన్ రెడ్డితో? పోనీ కాపు సామాజిక వర్గంలో ఎంతోమంది నేతలు జగన్మోహన్ రెడ్డి షఫ్లింగ్ పేరుతో అన్యాయం చేసి టికెట్లు ఇవ్వకుండా పక్కన పడేస్తే ఏమన్నా కాపాడారా? వంగవీటి రాధాను కనీసం ఆ పార్టీలో ఉన్నప్పుడు తన తండ్రి విగ్రహం అన్వీల్ చేసుకోవాలంటేనే జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి. అత్యంత అవమానకరంగా వంగవీటి రంగా బిడ్డైన రాధాను పార్టీ నుంచి బయటికి పంపిస్తూ ఉంటే ఏమన్నా మాట్లాడారా అంబటి రాంబాబు? వద్దు వద్దు జగనన్న, నువ్వు పంపించొద్దు, మనమే కాపాడుకుందాం రాధానని ఏమన్నా మాట్లాడారా? చిరంజీవిని పేర్ని నాని మొదలుకొని అనేక మంది అవమానిస్తా అంటే కాపు సామాజిక వర్గంలో ఒక పూర్తి స్థాయిలో ఒక వెలుగు వెలిగి ఆ స్థాయిలో ఒక పెద్దన్నగా ఉన్న చిరంజీవిని అవమానిస్తుంటే ఈయన ఏమన్నా రెస్క్యూకి వచ్చాడా? పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళని, ఆయన సినిమాలని, ఆయన పిల్లల్ని కూడా టార్గెట్ చేస్తూ ఉంటే ఆయన కాపు సామాజిక వర్గం కాదా? అప్పుడేమన్నా అంబటి రాంబాబు రెస్క్యూకి వచ్చారా వైఎస్ఆర్సీపీలో ఉండి? ఈయన కాపు సామాజిక వర్గం ఒక వంగవీటి మోహన్ రంగా ఒక ముద్రగడ అనడానికి ఈయన అంబటి రాంబాబు ఏమన్నా వీరాది వీరుడు సూర్యుడా? ఇక నవ్వుతున్నారన్న సోయి కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి పాత ఎక్కడెక్కడయో ఎక్కడెక్కడయో తీసుకొచ్చే ప్రయత్నం. అంటే దీన్ని కూడా సిగ్గులేదా? ఇలాగా ఏదైనా ఒక ఇష్యూ జరిగితే దాన్ని కూడా కులాలు ఖండించే ప్రయత్నమా, సామాజిక వర్గాలు ఖండించే ప్రయత్నమా? ఇది ఎక్కడ దారుణం అసలు? అంబటి రాంబాబు దారుణమైన భాష మాట్లాడారు ఒక ముఖ్యమంత్రి మీద. సో పార్టీ క్యాడర్, వాళ్ళ పార్టీ క్యాడర్ ఆయన అభిమానులు తిరగబడ్డారు. జగన్మోహన్ రెడ్డి భాషలో చెప్పాలంటే గతంలో వైఎస్ఆర్సీపీ క్యాడర్కి బీపీ వచ్చినట్టు ఇప్పుడు టీడీపీ క్యాడర్కి బీపీ వచ్చింది. సో వాళ్ళు తిరగబడ్డారు. నేను పోలీసులు వాళ్ళని కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు కదా, పోలీసులను కూడా తిడతా ఉన్నారు చాలామంది. పోలీసులు పాపం వాళ్ళ మీద రాళ్ళు పడుతున్నా, వాళ్ళ మీద ఎంత సఫికేషన్ ఉన్నా కూడా, వాళ్ళు ఆ విజువల్స్ చూడండి మీరు, చాలా విజువల్స్, ఎంత సఫికేషన్ ఉన్నా కూడా పోలీసులు ఇంకా పాపం వాళ్ళు రిస్క్కి వెళ్ళారు. అంబటి రాంబాబుని వాళ్ళ ఫ్యామిలీని కాపాడే ప్రయత్నం చేశారు. ఎక్కడికక్కడ వాళ్ళందరినీ కూడా పక్కకు తోసేసి ఇంకా బెటాలియన్ తెప్పించుకొని ఆఖరికి ఒక విజువల్ మనం చూస్తే అంబటి రాంబాబుని అరెస్ట్ చేసే క్రమంలో యాజ్ ఈజ్గా ఆయన బయటకు వస్తే ఎక్కడ ఆయన మీద దాడి చేస్తారో రాళ్ళు పడతాయి అని చెప్పి పాపం పోలీసుల మీద రాళ్ళు దాడి జరుగుతున్నా బాహుబలిలో కనుక ప్రభాసం రెస్క్యూ చేసినట్టు వాళ్ళంతా అవన్నీ అడ్డం పెట్టేసుకొని ఆయన తీసుకెళ్ళి ఆ వ్యాన్ ఎక్కించే ప్రయత్నం చేశారు అరెస్ట్ చేసి. ఆ ఒక్క విజువల్ చూసినా సరిపోతుంది పోలీసులు ఎంత సాలిడ్గా పనిచేశారు అంబటి రాంబాబు కోసం, ఆయనకేం కాకుండా ఉండటం కోసం అనేది. అలాంటి అంబటి రాంబాబుని తీసుకొని వెళ్ళి ఈ రోజున వంగవీటి రంగాతోని ఒక ముద్రగడతోని దయచేసి ఇలాంటివి పోల్చడం ఆపండి జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. అంతేకాదు ప్రతి ఇష్యూని కూడా సామాజిక వర్గానికి లింక్ పెట్టే ప్రయత్నం చేయకండి. ఏ సామాజిక వర్గ వ్యక్తి మీద దాడి జరిగితే ఆ సామాజిక వర్గాల్ని సాఫ్ట్ టార్గెట్ చేస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఇది ఎలా ఉందంటే తెలంగాణలో కూడా ఇలాగే చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. కవిత లిక్కర్ స్కామ్లో అడ్డంగా బుక్ అయ్యి తీహార్ జైలుకి వెళ్తా ఉంటే ఆమె అరెస్టు తెలంగాణ ప్రజల ఎమోషన్ అన్నట్టు పిడికిలు బిగిస్తారు బీఆర్ఎస్ నేతలంతా. మీరంతా రోడ్డు మీదకి రండి అని పిలుపునిస్తే ఒక ఈగ కూడా రోడ్డు మీదకి రాలా. సో ambati rambabu మద్దతుగా మాట్లాడమంటే ఈరోజు పార్టీ తరఫున ఎవరు మాట్లాడడానికి కూడా బయటికి రావట్లేదు, ఎక్కడో ఆకు రోడీలు తప్ప. సో అందుకే జగన్మోహన్ రెడ్డి అండ్ టీమ్ ఇట్లాంటి విషయాల్లో ప్రతి ఇష్యూని కూడా సామాజిక వర్గానికి అంటగట్టే ప్రయత్నం, ప్రతి ఇష్యూని కూడా గతంలో ఉన్న మహానుభావులకు అంటగట్టే ప్రయత్నాలు తప్పకుండా ఇట్లాంటివి చేయకుండా ఉంటే కాస్తన్నా వాళ్ళకి క్రెడిబిలిటీ మిగులుతుంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.